మమ్మ జూమ్ చేయలేదు ఫోన్ చాలా.
మూడో ఆదివారం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో 20 మంది వికలాంగులకు కూరగాయలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ నెల స్పాన్సరు డాక్టర్ నారాయణ గారు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. అయితే నారాయణ గారు ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఓం సాయి రామ్ ఓల్డ్ ఏజ్లో వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి భోజనాలు అరేంజ్ చేశారు. అదేవిధంగా ఒకసారి దుప్పట్లు కూడా చలికాలంలో దుప్పట్లు కూడా స్పాన్సర్ చేశారు. మా జేవీకి మండల చిట్టి ముత్యాల టెస్ట్లో ఈ ప్రోగ్రాం మీరు ఎంతకాలం చేస్తే అంతకాలం మండలంలో జరిగిన విజేతలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నారాయణ గారే చేస్తున్నారు. అంతకుముందు మండల్ టాపర్స్ కార్యక్రమం పెడితే మొట్టమొదట స్పాన్సర్ చేసింది డాక్టర్ నారాయణ గారు. ఈ నెల మనవరాలు సాత్విక పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా డాక్టర్ నారాయణ గారిని జేవీ వాళ్ళు చిన్న సత్కారం చేయాలనుకుంటున్నాం. దానికి నారాయణ గారు కోఆపరేట్ చేస్తుందిగా కోరుకుంటున్నాం.
సార్, జేవీకి ఎంత చేస్తున్నాం సార్ మేము? మా తృప్తి సార్, అంతే. జన విజ్ఞాన వేదిక ఒక సైన్స్ ప్రచార సంస్థ, ప్రజల్లో శాస్త్రీయ భావాలు పెంపొందించే ఉద్దేశంతో పనిచేసే సంస్థ. అయినా కూడా మా పనులు, మా సంస్థ కార్యక్రమాలు జరుపుకుంటూ మేము గత 10 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాల్లో కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ప్రతి నెల 9వ తేదీన హాస్పిటల్లో దాదాపు 100-150 మందికి భోజనాల పంపిణీ కార్యక్రమం అయితేనేమి, ప్రతి నెల 3వ ఆదివారం దివ్యాంగులకు పలసరుకులు పంపిణీ చేయడం అయితేమి, ఇది రెగ్యులర్గా మేము చేస్తూ వచ్చిన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అనేక మంది దాతల సహకారంతో మేము ఇన్ని సంవత్సరాలుగా, అంటే హాస్పిటల్లో కార్యక్రమం గత 10 సంవత్సరాలుగా, ఇది గత సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం కూడా కంటిన్యూగా మేము జరుపుతూ ఉన్నాం. దీనికి మాకు ఎంతో సహకరిస్తూ వస్తున్న దాతలందరికీ కూడా జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన జన విజ్ఞాన వేదిక కార్యకర్త అయినటువంటి కుడుముల వెంకటనారాయణ గారు దీన్ని ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారు. మా వైస్ ప్రెసిడెంట్ చెప్పినట్టు ఆయన మాకు ఎక్కువగా సహకారం అందించే జన విజ్ఞాన వేదిక ఎక్కువ సహకారం అందించే ముగ్గురు దాతలలో నారాయణ గారు, డాక్టర్ నారాయణ గారు కూడా ఒకరు. ఆయన మా జన విజ్ఞాన వేదికకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయనకి ఈరోజు జన విజ్ఞాన గూడూరు శాఖ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంది. అలా ఆయన ఈ జూన్ నెలలో జూలై నెలలో నారాయణ గారి మనవరాలు సాత్విక పుట్టినరోజు. సాత్విక అంటే ఆయనకి చాలా ఇష్టం, మనవరాలే ఆయనకి ప్రపంచం. కాబట్టి ఆయన సాత్వికకి ఈరోజు జన విజ్ఞాన వేదిక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
జన విజ్ఞాన వేదిక రెగ్యులర్గా ప్రతి నెల జరుగుతున్న రెండు కార్యక్రమాల్లో 9వ తేదీన గర్భవతులకి పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రతి నెల మూడో ఆదివారం దివ్యాంగులందరికీ కూడా ఈ ఫల సరుకుల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఈనాటి దాతగా వ్యవహరిస్తున్నటువంటి వెంకటనారాయణ గారి మనవరాలు సాత్వికకి జన్మదిన శుభాకాంక్షలు జన విజ్ఞాన వేదిక తరఫున తెలియజేస్తూ ఉన్నాం. జన విజ్ఞాన వేదికకి ఉత్తమ దాతగా ఉన్నటువంటి వెంకటనారాయణ గారి కుటుంబాన్ని ఆ దేవుడు చల్లగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఆధ్వర్యంలో జన విజ్ఞానం చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ప్రజల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తుంది. అందులో భాగంగా ప్రతి నెల ప్రతి సంవత్సరం చేసేటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా పేదలకు ఈ యొక్క వెజిటేబుల్స్ పలసరుకులు పంపిణీ కార్యక్రమంలో ఈ నెల సంబంధించి మన డాక్టర్ కురుమల నారాయణ గారు దాతృత్వంతో 20 మంది పేదలకు ఈ యొక్క సహాయం అందజేస్తున్నాము. ఈ విషయంలోనే కాకుండా నారాయణ గారు జన విజ్ఞాన వేదిక చేసేటువంటి అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడు తన వంతు సాయం అందిస్తూనే ఉంటారు. ఎప్పుడైనా సరే ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నామా అంటే ఏంది ఎంత ఆ రెండు మాటలే, ఎప్పుడు ఎక్కడ అనేది ఆ మూడు మాటలే తప్ప ఎటువంటి వెనక ఆలోచనటువంటి చేయకుండా ఎప్పుడు కూడా తను ఎంత చేద్దాము ప్రజలకి అనేటువంటి సత్సంకల్పంతోనే ఉంటారు. ఆయనకి ఈరోజు జన విజ్ఞానం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
వేదిక కార్యకర్తలు మరియు మా మిత్రులు అధ్యక్షులైనటువంటి ఏబి రాజేంద్ర ప్రసాద్ వ్యక్తిగత కారణాల వల్ల ఆయన హైదరాబాద్ పోవడం జరిగింది. ఆయన ఉంటే ఈ కార్యక్రమం అంతా అద్భుతంగా బాగా జరిగేది. అదేవిధంగా మామూలుగా జన విజ్ఞాన వేదిక అనేక సార్లు అనేక కార్యక్రమాలు వాళ్ళు ప్రతినిత్యం ప్రజలకు ఉపయోగపడే విధంగా చేపడుతున్నారు. ప్రజల్ని విజ్ఞానవంతులు చేయడమే కాకుండా ప్రజలకు అవసరమైనటువంటి అవసరాలు, వికలాంగులకి ఏదన్నా అవసరమైనా, తర్వాత ఈ యొక్క విద్యార్థులకి ఈ యొక్క విజ్ఞానాన్ని పంచడము, వాళ్ళకి విజేతలకు బహుమతులు ఇప్పించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రతి వారం ఈ యొక్క మంగళవారం రోజు ఇప్పుడు ఇస్తుంటారు మామూలుగా. ప్రతి నెల 9వ తేదీ గర్భిణీ స్త్రీలకి ప్రభుత్వ ఆసుపత్రి, గూడూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల మూడో వారంలో ఈ యొక్క వికలాంగులకి రెడ్ సంస్థ ద్వారా వాళ్ళని తీసుకొచ్చినటువంటి ఈ వాళ్ళ కార్యకర్తలు తీసుకొచ్చినటువంటి వాళ్ళకి ఈ దాత సహాయంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ వారం ఈ నెల నన్ను అడగడం జరిగింది. నేను కూడా ఇప్పుడు మా మనవరాలు సాత్విక జన్మదినం పురస్కరించుకొని ఇస్తానని చెప్పాను. అదేవిధంగా ఆమె యొక్క గుర్తుగా మొదటి పుట్టినరోజు గుర్తుగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరూ ఈ యొక్క సేవా కార్యక్రమాలు అందరూ చేసి ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు చేయూతనిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
రైట్. బాయ్. వస్తుందా? రైట్. నిదానంగా వచ్చమ్మా, ఇటు వచ్చమ్మా.
చూడు, హలో.
ఇక్కడ.
సౌండ్ చేయండి, ఎట్లా వస్తుంది సౌండ్ చేయండి.
అంకుల్ అంకుల్
ఇంకా
అది
అది.
జగదీష్ అలా ఓకే. చూడు ఇచ్చారమ్మా, నీకు ఎక్కడ ఇచ్చారు? పండు పట్టుకో.
సాత్విక
పట్టుకో.
అన్ని తినే కొడుతున్న పడ్డాయలు నాకు ఆయన నన్ను పిలిచి ఏమున్నాడు చూడా ఉన్నట్టే కదా, ఉన్నట్టే కదా, అట్లా బతికాలి.
అందరూ నా గ్రూప్ ఒకటి తీస్తాం.
తీసే తీసే రండి మా, ముందుకు రండి.
మనమంతా లిస్ట్లో ఉన్నాడు చూడు, 20 మందిగా ఉండేదా ఉన్నాడు చెయ్యి చూడండి. ఇంకా
హాయ్ హాయ్. అది ఇప్పుడు అది. ఓయ్ పండు.
సరే నైస్, నిలబడుకో ఈ పక్కకు రా.
అంజు ఆడ చూడు.